తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Mahabubabad జిల్లాలో దారుణ ఘటన. డెలివరీ కోసం వెళ్లిన ఓ మహిళ మృతి. వైద్యుల నిర్లక్ష్యమే అంటున్న బంధువులు న్యాయం జరగాలంటూ హాస్పిటల్ ముందు ధర్నా. కేసు నమోదు చేసుకున్న పోలీసులు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో దారుణ ఘటన జరిగింది. డెలివరీ కోసం వెళ్లిన ఓ మహిళ మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యం వల్లే తమ బంధువు చనిపోయారని ఆరోపిస్తూ మృతురాలి కుటుంబం సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర నర్సింగ్ హోమ్ అనే ప్రైవేట్ హాస్పిటల్లో జరిగినట్లు తెలుస్తోంది. కాంపెల్లి గ్రామ శివారులోని బోడతండాకు చెందిన బోడ పద్మ అనే మహిళ పురిటి నొప్పులతో ఆదివారం హాస్పిటల్లో చేరింది. ఇది ఆమెకు రెండో కాన్పు. వైద్యులు ఆమెకు ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత పద్మ కవలలకు జన్మనిచ్చింది. ఆపరేషన్ అయిన తర్వాత పద్మకు తీవ్రమైన నొప్పులు వచ్చాయి. ఆరోగ్య పరిస్థితి మరింత విషమించడంతో వెంటనే ఖమ్మం హాస్పిటల్కు తరలించాలని వైద్యులు సూచించారు. దీనికి కుటుంబ సభ్యులు కూడా సిద్ధమయ్యారు. కానీ ఖమ్మం హాస్పిటల్కు తీసుకెళ్లే ఏర్పాట్లు జరుగుతుండగానే పద్మ మృతి చెందింది. పద్మ అకస్మాత్తుగా మరణించడంతో ఆమె కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వల్లే పద్మ చనిపోయినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ హాస్పిటల్ ముందు ఆందోళనకు దిగారు. అయితే పద్మకు లో బీపీ వచ్చిందని హాస్పిటల్ వర్గాలు చెబుతున్నాయి. చివరకు పద్మ భర్త కుమార్ వైద్యులపై పోలీసులకు కంప్లైంట్ చేశారు. తన భార్య మృతికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆయన ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం తరలించారు. ఈ ఘటనపై తదుపరి వివరాలు కూడా తెలియాల్సి ఉంది.
అయితే బీపీ ఎక్కువ ఉంది, సిజరింగ్ చేయాలి, ఏముందని నేను చూసుకుంటా. పిల్లలకి 8 మంత్స్లోనే బీపీ ఎక్కువ ఉంది, నేను చేస్తాను, పిల్లలు జనరల్ హాస్పిటల్లో వేసుకోండి అని చెప్పారు సార్. అది నైట్ 6:30కి ఆపరేషన్ చేశారు. చేస్తే నైట్ ఏదో ప్రాబ్లం ఉందని దాచిపెట్టారు నా దగ్గర. నైట్ మొత్తం స్ప్రో రాలేదు. పొద్దున్న లేవగానే కొంచెం చాయ్ తాగింది సార్. చాయ్ తాగి ఇక చాయ్ తాగినప్పటి నుంచి కడుపులో మొత్తం పెయిన్ వస్తుంది, ఒకసారి అడిగిరా అని చెప్తే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నేను వాళ్ళ అక్క ఇద్దరం వెళ్ళాము. వెళ్తే ఏం కాదు, నేను మొత్తం నేనే చూసుకుంటాను, బాగానే ఉంది, నేను చూసుకుంటాను, తగ్గిపోతుంది. నేను ఒకటికి 2 సార్లు 3 సార్లు వెళ్ళి అడుగుతూనే ఉన్నాను సార్, డౌట్ వచ్చి. అయినా
మృతురాలి భర్త ఆవేదన ఇది. అలాగే వైద్యులు, ఈ ఘటనకు సంబంధించినటువంటి వైద్యులు అసలు ఏం చెప్తారో ఒకసారి విందాం.
రెండో ప్రెగ్నెన్సీ, మొదటి పాప నార్మల్ డెలివరీ.
అయితే ఇది రెండో ప్రెగ్నెన్సీ ట్విన్స్ తోటి, అంటే కవల పిల్లలతోటి. తర్వాత కడుపులో నీరు ఉండటం వల్ల, సివియర్ బీపీ ఉండటం వల్ల మధ్యాహ్నం వచ్చిండ్రు. అయితే అప్పుడు వాళ్ళకి చెప్పినాను విషయం అంతా. ఫిట్స్ వచ్చే అవకాశం ఆపరేషన్ టైంలో ముందైనా తర్వాతనైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత సీరియస్ 200 దాకా బీపీ ఉన్నది కాబట్టి ఎప్పుడైనా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినాను. సర్జరీ చేసే ముందు కూడా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి వాళ్ళు అన్నిటికీ అంగీకరించిన తర్వాతనే సర్జరీ చేయటం జరిగింది. సర్జరీ ఏం లేదు, దానికి సిజేరియన్ సెక్షన్ చేసినాం. దాంట్లో చేస్తున్నప్పుడే లోపల నీరు అనేది బాగా ఎక్కువనే ఉన్నదని తెలిసిపోయింది. తర్వాత బ్లీడింగ్ కాకుండా దానికి సంబంధించిన అన్ని రకాలటువంటి చర్యలు తీసుకొని బ్లీడింగ్ కాకుండా ఏం లాస్ రాకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేసి.